నమస్తే, myself Anu Ramakrishna. ముందుగా అందరికీ హోలీ శుభాకాంక్షలు. సంవత్సరానికి ఒకసారి ఫిబ్రవరి మార్చి నెలల్లో ఫస్ట్ మంత్లో లాస్ట్ మంత్లో వచ్చే పండుగ. సో హోలీ అనగానే అందరికీ తెలిసిన విషయం, రంగులు చల్లుకోవడం, కోలాటాలు ఆడడం, ఇలా చక్కగా ఆడుకుంటూ ఉంటాం. అసలు ఈ హోలీ ఎందుకు వచ్చింది అనే విషయం చాలామందికి తెలియదు. అలాగే సంక్రాంతి, ఉగాది ఇలా కొన్ని పండుగలు కొన్ని రాష్ట్రాల్లో చేసుకుంటారు, కొన్ని రాష్ట్రాల్లో చేసుకోరు. కానీ హోలీ అలా కాదు. మన దేశంలోనే కాదు, ఇతర కంట్రీల్లో కూడా హోలీని బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. అసలు కులం మతం భేదం లేకుండా అందరూ హోలీని ఆడతారు. అసలు ఎందుకు ఈ హోలీ ఇంత ప్రత్యేకం, ఎందుకు ఇంత ఆనందం తీసుకొచ్చింది అంటే కనుక మనందరికీ తెలిసిందే, హిరణ్యకశిపుడు పెద్ద రాక్షసుడు. ఆయన బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేసి, అంటే ఆయనే ఈ ముల్లోకాలకి కూడా దేవుడు అవ్వాలి అనే కోరికతో తపస్సు చేసి బ్రహ్మ దగ్గర వరం తీసుకుంటారు. భూమి పైన కానీ, ఆకాశం పైన కానీ, ఆయుధాలతో కానీ, రాత్రి కానీ పగలు కానీ, ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడా చావు అనేది లేకుండా వరం కావాలి అని అడుగుతారు. మన దేవుళ్ళు గొప్పవాళ్ళు కదండి, తపస్సుకి మెచ్చి తదాస్తు అన్నారు. ఇక ఆయన చుట్టుపక్కల ఉన్న ఋషుల్ని, దేవతల్ని అందరినీ కూడా గడగడలాడిస్తూ నన్నే పూజించాలి, నేనే దేవుణ్ణి అని చెప్పి ప్రచారం చేసుకుంటూ అందరినీ హింసించసాగారు. అందరికీ తెలిసిందే, ఆయన బిడ్డే ఆయన ఇంట ఆయన పాలిట శత్రువుగా పుట్టారు అని. భక్త ప్రహ్లాదుడు మనందరం చూసాం చక్కగా, మూవీస్లోనూ కొన్ని బుక్స్లోనూ చదివాం. ఆయన పుట్టి తన తండ్రికి పాప విమోచన చేయాలి అని చెప్పి ప్రహ్లాదుడు అనే నామకరణము చక్కగా ఆయనకి చేయబడుతుంది. అలా కుదరదు, నువ్వు అసలు హరినామం చేయడానికే కుదరదు, నేనే దేవుణ్ణి, ఇంకో దేవుణ్ణి నువ్వు కొలవడం ఏంటి, నువ్వు నన్నే కొలవాలి అని చెప్తారు. కానీ తన బిడ్డ తన తల్లి కడుపులో ఉండంగానే హరినామ స్మరణ చేయడం అనేది అలవాటుగా ప్రాణంగా చేసుకున్నాడు. హరిజపంలోనే నిరంతరం ఉండేవాడు. అతన్ని ఎలా అయినా సరే మాన్పించాలని ఎన్నో ట్రై చేశారు, కానీ కుదరలేదు. ఆఖరికి సర్పాలను వదిలి విషము తాగించి రకరకాల నరకాలన్నీ కూడా అతనికి చూపించి అతన్ని హింసించారు తప్ప అన్ని ప్రయత్నాల్లోనూ విఫలమయ్యారు. ఆఖరికి తన మేనత్త అయిన, అంటే హిరణ్యకశిపుడికి చెల్లెలే అయిన హోలికాని తన ఒళ్ళో కూర్చోపెట్టుకుని, తను ఒక విషకన్య, తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని మంటల్లో దహనం అయిపోతే తన చెల్లితో పాటు తన బిడ్డ కూడా చనిపోతారు అని చెప్పి తన చెల్లిని అడుగుతాడు. అన్నయ్య, నీ సంతోషం కన్నా ఎక్కువేముంది అని చెప్పి ఆవిడ బిడ్డను ఒళ్ళో కూర్చోపెట్టుకుని మంటల్లోకి దూకంగా ఆవిడ పైన ఉన్న శాల్వ సహాయంతో ఆ శ్రీ మహావిష్ణువు భక్త ప్రహ్లాదుని కాపాడడం జరిగింది. ఆ హోలిక ఆ మంటల్లో దహనం అవ్వడం జరిగింది. అందుకని అందరూ ఇవాళ హోలిక మంటలు వేసుకుని రంగులు చిమ్ముకుని పెద్ద రాక్షసి పీడ వదిలిపోయింది అని సంబరాలు చేసుకుంటారు. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి అవతారంలో పగలు కాదు, రాత్రి కాదు, సంధ్యాకాలంలో ఇంట బయట కాదు, ఇంటి లోపల కాదు, గడప మీద కాలు పెట్టి తన కాలు పైన ఆయన శరీరాన్ని ఆపుకుని ఎటువంటి ఆయుధము కాదు, తన గోళ్లతో చీల్చి ఆయన్ని సంహరించడం జరిగింది. ఈ ప్రపంచానికి ఒక రాక్షసుడు బాధ లేకుండా విముక్తి చేయడం జరిగింది. అంత గొప్ప ఈ పండుగని ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఆనందంగా చేసుకుంటారు. దీనికి ఇదే కాదు, చాలా కథలు ఉన్నాయి. సో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కథ చెప్పుకుంటూ ఉంటారు. ఇంత గొప్ప పండుగని ఈరోజు మేము జ్ఞానసుఖీభవ హెల్తీ అండ్ హ్యాపీ కమ్యూనిటీలో జరుపుకోవడం జరిగింది. సో నేను ఒక 4 సంవత్సరాల నుంచి ఈ హెల్తీ అండ్ హ్యాపీ కమ్యూనిటీని ట్రావెల్ చేయడం జరుగుతుంది. ఆరోగ్యంగా ఎలా ఉండాలి, కొన్ని రకాల హెల్త్ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి వాటికి ఫుడ్ ద్వారానే ఎలా సొల్యూషన్ ఎత్తుక్కోవాలి అని చక్కగా నేను గైడ్ చేయడం జరుగుతుంది. సో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మనం తినే ఆహారమే మందులా పనిచేయాలి తప్ప మందులే మన జీవితం కాకూడదు అనే నిర్ణయం తీసుకుని 10 మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో 4 ఇయర్స్ నుంచి ఎంతో మందికి సాయం చేస్తూ సక్సెస్ఫుల్గా సో మేము ఈ హెల్తీ కమ్యూనిటీని ట్రావెల్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు హోలీని చక్కగా సెలబ్రేట్ చేసుకున్నాం. మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు thank you IVR news channel.